ఇప్పుడే కడప కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్, రిటర్నింగ్ ఆఫీసర్ కడప లోక్సభకు సంబంధించి వచ్చిన అప్లికేషన్స్ అన్నింటినీ అందరి సమక్షంలో క్యాండిడేట్సు, ప్రపోజర్సు వాళ్ళ సమక్షంలో స్క్రూటినీ చేయడం జరిగింది. మొత్తము ముప్పై రెండు మంది అభ్యర్థులు నలభై ఏడు అప్లికేషన్ చేశారు. అంటే కొందరు రెండు మూడు అట్లా చేశారు. కాబట్టి అభ్యర్థులు దరఖాస్తు చేసిన వారు ముప్పై రెండు మంది, వచ్చిన అప్లికేషన్స్ నలభై ఏడు. దాంట్లో కొన్ని రిజెక్ట్ అయినాయి, కొన్ని యాక్సెప్ట్ అయినాయి. ఆ రిజెక్ట్ అయిన సంఖ్య మళ్ళీ ఎంచి చెప్తామని చెప్పారు. మా ముందర రిజెక్ట్ చేసి చెప్పారు, ఆ సంఖ్య చెప్పలేదు. దాదాపు సగం రిజెక్ట్ అయినాయి, సగము దాదాపు యాక్సెప్ట్ అయినాయి. ఆ యాక్సెప్ట్ అయిన దరఖాస్తు ఫామ్స్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వైఎస్ షర్మిలారెడ్డి గారు వారి అప్లికేషన్ వచ్చేసి యాక్సెప్ట్ చేయడం జరిగింది. ఇక రెండవ అంశం, మేము ఇటీవల జిల్లాలోని వివిధ నియోజకవర్గాల్లో తిరగడం జరిగింది. ప్రత్యేకించి పులివెందుల నియోజకవర్గంలో అటు పులివెందుల, చక్రాయపేట, వేంపల్లి, తొండూరు, లింగాల ఈ యొక్క మండలాల్లో విస్తృతంగా నేను, తర్వాత సునీతారెడ్డి గారు, శివప్రకాష్ రెడ్డి గారు, ధ్రువకుమార్ రెడ్డి గారు, మిగతా కాంగ్రెస్ నాయకులందరము విస్తృతంగా పర్యటించడం జరిగింది. అదేవిధంగా జిల్లాలోని మిగతా నియోజకవర్గాల్లో కూడా పర్యటించడం జరిగింది. ఎక్కడికి పోయినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. అనూహ్యమైన స్పందన, మేము కూడా ఊహించలేదు ఇలాంటి స్పందన ఉంటుందని. ఏదో కొంత రాజశేఖర రెడ్డి గారి కూతురుగా కొంత డెఫినెట్గా కొంత అడ్వాంటేజ్ ఉంటుంది అని అనుకున్నాం. కానీ క్షేత్రస్థాయిలోకి పోతే మేము ఊహించిన దానికంటే హండ్రెడ్ టైమ్స్ ఎక్కువగా స్పందన ఉంది. ఈ స్పందన చూస్తే కడప లోక్సభ అభ్యర్థిగా కడప లోక్సభకు వచ్చేసి షర్మిలారెడ్డి గారు ఖచ్చితంగా మూడు లక్షల పైచులకు మెజార్టీతో గెలుపు తథ్యమని చెప్పేసి మాకు కనిపిస్తుంది. పులివెందుల్లోనే ఖచ్చితంగా మంచి మెజారిటీ, ఒక ముప్పై వేల నుండి నలభై వేల మెజారిటీ ఒక పులివెందులోనే వస్తుంది. ఓవరాల్గా జిల్లా మొత్తం మీద మూడు లక్షల మెజారిటీ వస్తుందని చెప్పేసి మాకు పూర్తి నమ్మకం ఉంది. దీనికి అనేక కారణాలు. ఒకటేమి కేంద్రంలో బీజేపీ వైఫల్యాలు, రాష్ట్రంలో జగన్ పార్టీ వైఫల్యాలు. మూడవది బీజేపీ చేతిలో రాష్ట్రానికి చెందినటువంటి ప్రాంతీయ పార్టీలు, అటు జగన్ పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, ఇవన్నీ బీజేపీ చేతిలో కీలుబొమ్మలు, కబాలీలు, కట్టు బానిసలు అనేది ప్రజలు మాకంటే ముందే వాళ్ళు చెప్తున్నారు. బీజేపీ అంటేనే మేము బీజేపీ అంటేనే వాళ్ళు చెప్తున్నారు. బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్ అని మేము చెప్పకుండా వాళ్ళే చెప్తున్నారు. అంటే ఇది చాలా బలంగా పోయింది. కాబట్టి జగన్కు ఓటేసినా అది నరేంద్ర మోడీకి ఓటేసినట్లే, చంద్రబాబుకు ఓటేసినా నరేంద్ర మోడీకి ఓటేసినట్లే, పవన్ కళ్యాణ్కి ఓటేసినా నరేంద్ర మోడీకి ఓటేసినట్లే. కానీ నరేంద్ర మోడీ అంటే వీడికున్నారు జిల్లా ప్రజలు, రాష్ట్ర ప్రజలు. బీజేపీ అన్నా, నరేంద్ర మోడీ అన్నా, అమిత్ షా అన్నా కోపం వచ్చేసి కుతికల కాడికి ఉన్నారు. రాష్ట్రానికి తీరని ద్రోహం చేశారు బీజేపీ. ప్రత్యేక హోదా ఇవ్వలేదు. రాయలసీమకు, ఉత్తరాంధ్రకు స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీ కానీ, కడప జిల్లా స్టీల్ ప్లాంట్ కానీ, పోలవరం కానీ. కాబట్టి దీనికి తోడు విశాఖ ఉక్కును అమ్మాలని ప్రయత్నం చేయడం, మిగతా గ్యాసు, డీజిలు, పెట్రోల్ రేట్లు పెరిగిపోవడం, ఈ దేశాన్ని అప్పుల భారత్ చేయడం, ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మేయడం, తర్వాత వచ్చేసి ప్రత్యర్థులను వేధించడం, ఈ యొక్క రాజ్యాంగ వ్యవస్థను దుర్వినియోగం చేయడం, తర్వాత ఈ విద్వేషపూరిత వ్యాఖ్యలు. ఒక ప్రధానమంత్రి హోదాలో ఒక దేశానికి హెడ్గా ఉన్న వ్యక్తి మతాల ప్రాతిపదికన దేశాన్ని విభజించాలని ఆ విధ్వంసపూరిత వ్యాఖ్యలు వచ్చేసి ఎవరు జీర్ణం చేసుకోలేకున్నారు. అరే, ఇంత దిగజారిన ఒక భారత ప్రధానమంత్రి స్థాయిలో పదేళ్ళు అధికారంలో ఉండి ఇంత దిగజారుడు రాజకీయాలు చేస్తారా? భారత స్వాతంత్ర ఉద్యమ స్ఫూర్తిని నాశనం చేస్తున్నాడు, అంబేద్కర్ మహాశయం చేసినటువంటి రాజ్యాంగ స్ఫూర్తిని నాశనం చేస్తున్నాడు అనేది ప్రతి వాళ్ళు మేధావులు వచ్చేసి మొత్తం రాజ్యాంగం ఏమైపోతుందని చెప్పేసి భయంతో మేధావులు, చదువుకున్న వాళ్ళు వాళ్ళు ఆలోచిస్తున్నారు. గృహిణులు వచ్చేసి ఈ యొక్క వంట గ్యాస్ సిలిండరు ధరలు పెరగడము, యూత్ పెట్రోల్ డీజిల్ రేట్లు పెరగడము, ఉద్యోగాలు రాకపోవడము, బట్ ఓవరాల్గా మోడీ ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకతతో పాటు జగన్ ప్రభుత్వం యొక్క వ్యతిరేక ప్రభుత్వం పట్ల వ్యతిరేకత. జగన్ వచ్చేసి ఒక నమ్మదగ్గ వ్యక్తి కాదు, ఇతను నమ్మించి మోసగించేవాడు, ఇతనికి విశ్వసనీయత లేదు, మాట తప్పడము మడమ తిప్పడం ఇతని నైజము అనేది ప్రజల్లో ఎస్టాబ్లిష్ అయిపోయింది. కాబట్టి ఇతను పెట్టినటువంటి నవరత్నాలు ఇవి నకిలీ రత్నాలు. ఒక మద్యపాన నిషేధం ఒకటి చాలు జగన్ వచ్చేసి మోసగాడని చెప్పేదానికి. కాబట్టి ఇతను జగన్ రెడ్డి కాదు, ఇతను బంజారు రెడ్డి, ఇతను బాదుడు రెడ్డి, ఇతను జలగరెడ్డి. కాబట్టి జగన్ పాలనలో అప్పులు ఫుల్, అభివృద్ధి నిల్, సంక్షోభంలో సంక్షేమం, నాడు ముద్దులు నేడు గుద్దులు, ఇది జగన్ పాలన అనేది ప్రజల్లో ఒక అభిప్రాయం వచ్చింది. కాబట్టి రైతులు రగిలిపోతున్నారు, మహిళలు మండిపోతున్నారు, ఉద్యోగులు ఉడికిపోతున్నారు, నిరుద్యోగులు నిరాశతో ఉన్నారు, సర్పంచులు సలసలా కాగిపోతున్నారు, కాంట్రాక్టర్లు కసితో ఉన్నారు, మహిళలు మండిపోతూ ఉన్నారు. కాబట్టి సమాజంలోని అన్ని వర్గాల వాళ్ళు జగన్ ప్రభుత్వం పట్ల, కేంద్ర ప్రభుత్వం పట్ల పూర్తి వ్యతిరేకత ఉంది. అదే సమయంలో టీడీపీ, జనసేన వాళ్ళ పాలన చూడమే కాకుండా బీజేపీతో పొత్తు పెట్టుకోవడంతో వాళ్ళ పని కూడా అయిపోయింది. కాబట్టి ఏ విధంగా కానీ తెలంగాణలో పది సంవత్సరాల అరణ్యవాసం ముగిసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా పది సంవత్సరాల అరణ్యవాసం వనవాసం ముగిసి ప్రస్తుత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రాబోతూ ఉంది. మొన్న కర్ణాటకలో కాంగ్రెస్, నిన్న తెలంగాణలో కాంగ్రెస్, ఈసారి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్. మొన్న కర్ణాటకలోని ఐదు గ్యారంటీ పథకాలు కాంగ్రెస్ను అధికారంలోకి తెచ్చాయి. తెలంగాణలో ఆరు గ్యారంటీ పథకాలు కాంగ్రెస్ అధికారంలోకి తెచ్చాయి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది గ్యారంటీ పథకాలు కాంగ్రెస్ను అధికారంలోకి తేబోతున్నాయి. మళ్ళా ఇందిరమ్మ రాజ్యం, రాజన్న రాజ్యం ఆంధ్రప్రదేశ్లో మళ్ళా పునఃప్రారంభం కాబోతా ఉంది. ఇట్లా మీరు.